Hi hello welcome to my channel S M S Pakka middle class family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను చూపిస్తుంది బుడంకాయల చట్నీ. బుడంకాయలు అంటే నాకు కూడా పెద్దగా తెలియదండి. ఇక్కడికి వచ్చిన అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నాకు బుడంకాయలు అనేవి ఒక వెజిటేబుల్ ఉంటుంది, దాంతో చట్నీ చేస్తారని నాకు తెలిసింది. నేను కూడా ఎప్పుడూ చూడలేదు. అలాగే బుడంకాయలు అంటే చిన్న దో దోసకాయల్లోనే చిన్న సైజు అనమాట. దీన్ని పే పీల్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి టెస్ట్ చేసుకోవాలంటే కొన్ని చేదు ఉంటాయి, కొన్ని చేదు ఉండవు కదా, దోసకాయలు లాగానే సేమ్. కాకపోతే చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.